రండి బాబు రండి, సలహాలివ్వండి, తాడిపత్రి అభివృద్ధికి బాటలు వేయండి అంటూ తాడిపత్రి ప్రజలకు పిలుపునిచ్చారు జేసీ ప్రభాకర్ రెడ్డి. నిత్యం ఎప్పుడు వివాదాలతో సావాసం చేసే జేసీ ప్రభాకర్ రెడ్డి కొత్త సంవత్సరంలో సరికొత్తగా కనిపించారు. భావితరాల బాగు కోసం సలహాలివ్వమంటూ రోడ్డుపై దీక్ష చేశారు.
ఏపీలో నెలలో కనీసం రెండు రోజులైనా వార్తల్లో ఉండే నియోజకవర్గం తాడిపత్రి. వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అంటూ విపక్షాల నుంచి విమర్శలు ఎదుర్కొంటోన్న జేసీ ప్రభాకర్ రెడ్డి కొత్త ఏడాదిని వివాదరహితంగా మొదలుపెట్టారు. వార్నింగ్లిచ్చే జేసీ, ప్రజలకు సలహాలిచ్చే ప్రభాకర్ రెడ్డి వెరైటీగా ప్రజల నుంచి సలహాలు తీసుకున్నారు.
Happy new year happy new year అని అంతా విష్ చేసుకుంటున్నారు. మనమంతా హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలా? కొన్ని కట్టుబాట్లు మనం చేసుకుంటే హ్యాపీగా ఉంటాం.
తాడిపత్రి అభివృద్ధిలో కుంటుపడిందన్నారు జేసీ ప్రభాకర్ రెడ్డి. ఈ ఏడాది నుంచి తాడిపత్రిలో అభివృద్ధిని పరుగులు పెట్టించేందుకు ప్రజల నుంచి సలహాలు కోరారు. ఫ్లెక్సీపై వాట్సాప్ నెంబర్ను ముద్రించి మరీ సలహాలు అడిగారు. గాంధీ విగ్రహం దగ్గర జేసీ ప్రభాకర్ రెడ్డి దీక్ష చేశారు. ప్రజల బాగు కోసమే తన నిరసనని తాడిపత్రి మున్సిపాలిటీ ఆదాయ వ్యయాలను గణాంకాలతో ఫ్లెక్సీలు వేయించారు.
ఫిఫ్టీ పర్సెంట్ నేను సక్సెస్ డెఫినెట్లీ. ఇప్పటికే మాకు ప్లాస్టిక్ లేదు, మేము అన్నీ చెత్త ఎక్కడంటే అక్కడ వేయరు. ఇంకా కొద్దిగా నేర్పియాలనే ఉద్దేశంతో వచ్చాను నేను. సో ఈ నిరాదీక్ష ఒకరోజు I'm successful. Awareness, I have given awareness to my people of Tadipatri. Definitely twenty six ఎండింగ్కి this will be number one municipality.
అయితే గతంలో ప్రభాకర్ రెడ్డి నిర్వహించిన న్యూ ఇయర్ వేడుకలు వివాదాస్పదంగా మారాయి. దీంతో కొత్త సంవత్సరాన్ని ఈసారి ఇలా కానిచ్చేశారంటున్నారు ఆయన ప్రత్యర్థులు.